హాయ్ అండి, this is Lavanya. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తున్నాం ఈరోజు మా మా ఇంట్లో అందరం. సో ఈరోజు నేను ఇలా రెడీ అయ్యాను. యాక్చువల్లీ శారీ కట్టుకుందాం అనుకున్నా, కానీ పిల్లల్ని వేసుకొని వాళ్ళకి అక్కడ ఫుడ్ తినిపించడం, వాళ్ళు ఆడుతుంటే వాళ్ళ వెనకాల పరిగెత్తడం, అవన్నీ శారీలో కుదరదని చెప్పి కంఫర్టబుల్గా ఉండాలని చెప్పి ఈ డ్రెస్ వేసుకున్నాను. సో డ్రెస్ బాగుందా? అండ్ చాలా సింపుల్గానే రెడీ అయ్యాను, ఎందుకంటే అక్కడికి కొంచెం ఏమంటారు డిస్టెన్స్ ఎక్కువగా ఉంది. సో బైక్ పైన వెళ్దాంలే అనుకున్నాం, అందుకని మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం సిచ్యువేషన్ బట్టి. ఇప్పుడైతే సింపుల్గానే వెళ్ళిపోదాం అనుకున్నాం, చూడొచ్చు. అండ్ మా బాబుని తీసుకొద్దామని చెప్పి మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళాడు. వాడిని నేను పొద్దున్నే స్కూల్కి రెడీ చేసి పంపించేసాను. ఎలాగో లంచ్ టైంకి అలా వెళ్దాంలే, ఇంత పొద్దున్నే వెళ్ళడం ఎందుకు అనిపించి కొంచెం బ్రేక్ తీసుకున్నాము. ఇంకా పూజ ఎలాగో స్టార్ట్ అవ్వలేదంట, సో మేము వెళ్ళేసరికి స్టార్ట్ అవుతుందిలే అనుకుని వాడిని మార్నింగే పంపించేశాను. ఇప్పుడు మా బాబుని తీసుకొద్దామని చెప్పి మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళారనమాట. పర్మిషన్ తీసుకుందాం అనుకున్నాము. అవన్నీ ఏంటనుకుంటున్నారా? మా పెద్దబాబు పెయింటింగ్. అలా ఉంటుంది చిన్నపిల్లలు ఉన్న ఇల్లు. ఎప్పుడు ఇల్లు నిండా గీతలు, పెయింటింగ్. సరే గట్టిగా అరిస్తే మళ్ళీ ఏడుస్తాడు ఎందుకులే అని చెప్పి వదిలేశాను. వదిలేస్తే అలా చేశాడు ఇల్లంతా. ఇప్పుడైతే మేము ఫంక్షన్కి స్టార్ట్ అయిపోయాము. ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఇద్దరు పిల్లలు అల్లరి ఇప్పుడే స్టార్ట్ చేశారు. స్టార్టింగే ఇలా ఉందంటే ఎండింగ్ ఎలా ఉంటుందో చూడాలి ఇంకా. సో పెద్దవాడైతే అస్సలు వినిపించుకోడు, ఎక్కడికైనా వెళ్తే ఇంకొంచెం ఎక్కువ చేస్తాడు. నేను ఏదైనా వద్దు అంటే అది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చూపిస్తాడు. మా చిన్నోడికి నోట్లో వేలు అలవాటు ఉంది. ఖచ్చితంగా ఆకలిసినా నిద్ర వచ్చినా నోట్లో వేలు పెట్టుకునే అలవాటు ఉంది. వాళ్ళ డాడీ పాపం పెట్టుకోవద్దని చెప్పి ఎంత ట్రై చేసినా వాడు వినిపించుకోవట్లేదు, అస్సలు వినడు మాకు. మేము వచ్చేసరికి అయితే సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయిపోయిందండి. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది మాకు. ఫస్ట్ ఇక్కడ దండం పెట్టేసుకున్నాము. మేము వెళ్ళేసరికి శ్రీనివాస కళ్యాణం జరుగుతుందండి. అసలు చాలా బాగా అనిపించింది చూస్తూ ఉంటే, కన్నుల పండుగగా ఉంది. అసలు వాళ్ళు ఎంత బాగా జరిపించుకున్నారో. నాకు ఫస్ట్ టైం చూడడం నేను ఇలాగా గృహప్రవేశం అప్పుడు కళ్యాణం జరిపించుకోవడం అనేది, బట్ చాలా బాగా అనిపించింది అక్కడ. అది అయిపోయే వరకు అక్కడే ఉండి కళ్యాణం మొత్తం చూసాము. ఇప్పుడైతే ఇంకా మా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మా చిన్నోడు ఫుల్ ఆడుతూనే ఉన్నాడు, వాడు ఇంకా అల్లరి చేస్తూనే ఉన్నాడు. సో ఈరోజు ఇలా మా డే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. సో ఎలా అనిపించింది మీకు ఈ వ్లాగ్, నచ్చిందా?